చరణ్కి ఎవరైతే యాక్సిడెంట్ చేయించారో ఆ విక్రమ్ గ్రూప్ వాళ్ళంతా కూడా ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకుంటూ ఉంటారనమాట, నలుగురు ఫ్రెండ్స్. ఇక అప్పుడే అక్షిత పక్కకు వచ్చి కాల్ చేస్తుంది విక్రమ్కి. ఎవర్రా ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు విక్రమ్ని. అక్షిత ఫోన్ చేస్తుంది అని చెప్పి విక్రమ్ చెప్పగానే మరి లిఫ్ట్ చేయరా అని చెప్పి ఫ్రెండ్స్ అంటారు. ఇక విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. చెప్పక్షిత అని చెప్పి అనగానే, ఏంటి చెప్పేది, నేను ఏం చెప్పాను, నువ్వు ఏం చేసావు, నేను నీకు యాక్సిడెంట్ చేయమని చెప్పానా, అసలు ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అక్షిత అడుగుతుంది. హలో కూల్ కూల్, నువ్వు చెప్పబట్టే ఇదంతా చేశాను, నువ్వు ఏం చెప్పావు, రేపు తను రాకుండా చేసుకో, ఏదో ఒకటి చెయ్యి అన్నావు, నాకు యాక్సిడెంట్ చేస్తే సరిపోతుంది కదా అనిపించింది, ఈ రకంగా చేయించాను నేను యాక్సిడెంట్. అయినా నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, యాక్సిడెంట్ చేసింది నేను కాదు, ఒక రౌడీని పెట్టి చేయించాను, సో నీ పేరేం బయటికి రాదు, నా పేరు బయటికి రాదు, సో టెన్షన్ ఏం లేదు అని చెప్పి విక్రమ్ చెప్పగానే అప్పుడు అక్షిత, హలో తను ఎవరు అనుకుంటున్నావు, అసలు ఇంత ఇదిగా చేయాల్సిన అవసరం నీకు ఏంటి, ఏదైనా లాక్ చేయొచ్చు కదా ఎక్కడైనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. అప్పుడు విక్రమ్ అంటాడు, లాక్ చేయడానికి పక్కనే ఆ బండది ఉందిగా ఆ పల్లవి, అసలు అవుతుందా మా వల్ల, అవ్వనే అవ్వదు, ఇంకా కొట్టించుకోవడమే రివర్స్తో ఆ పల్లవితోని, అందుకే ఎందుకు వచ్చిందని చెప్పి రౌడీని పెట్టి ఇదంతా చేయించాను, నువ్వేం టెన్షన్ పడకు, ఆ రౌడీ ఈ పాటికి పారిపోయి ఉంటాడు, డబ్బులు ఇచ్చానులే బాగానే, మన పేరైతే బయటికి రాదు అని విక్రమ్ చెప్తూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, ఇంత ఇదిగా ప్రాణాల మీదకి ఎవరైనా తీసుకొస్తారా, నువ్వు ఇలా చేస్తావు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు చరణ్ ఎవరు అనుకుంటున్నావు, తను నాకు స్వయానా బావగారు అనగానే, ఏంటి నీకు బావ అవుతాడా అని చెప్పి విక్రమ్ అడుగుతూ ఉంటాడు. అదే మా హస్బెండ్కి స్వయానా అన్నయ్య మా బావగారు అని చెప్పి అక్షిత అంటుంది. మరి మీ బావగారు అయ్యి ఉండి తను కాంపిటీషన్ విన్ అవ్వకూడదు, ఇలా ఎందుకు అనుకున్నావు, ఇలా ఎందుకు చెప్పావు నాకు అని చెప్పి విక్రమ్ అడుగుతాడు. అప్పుడు అక్షిత అంటుంది, నాకుండే కారణాల వల్ల నేను అలా చెప్పాల్సి వచ్చింది తను విన్ అవ్వకూడదని, అంతేకాని తన ప్రాణాల మీద తీసుకురావాలని చెప్పి తనకేదో ఇలా అయిపోవాలని నేను అసలు అనుకోలేదు, కాంపిటీషన్కి రాకుండా ఇంకేమైనా ఆల్టర్నేటివ్ మెథడ్ చూడొచ్చు కదా, ఇంత ఇదిగా చేయాల్సిన నీడే లేదు మీకు అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు విక్రమ్ అంటాడు, హలో అయిపోయింది ఏదో అయిపోయింది, నీకు కావాల్సింది నాకు కావాల్సింది అయితే జరిగిపోయింది, అయినా తనేమి ప్రాణాలు పోయేంత స్థితిలో ఏం లేడు కదా, ప్రాణాలు ఏం పోలేదు కదా, నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు, జస్ట్ కాళ్ళు చేతులు కదలలేకుండా అయిపోయాయి అంతే కదా, ఏముంది కొన్ని రోజులు అయ్యాక నార్మల్గా సెట్ అవుతాడు, ఇప్పటికైతే నేను ఈ కాంపిటీషన్ విన్ అవుతాను కదా, నాకుండే అడ్డమైతే క్లియర్ అయిపోయింది నీ వల్ల, నువ్వు చెప్పిన ఐడియా వల్ల, కోర్స్ నువ్వు ఇలా చేయమని చెప్పలేదు కానీ నాకు ఇలాగే అనిపించింది, నాకు ఇదే సేఫ్ అనిపించింది, ఇలాగే చేశాను, సో నువ్వేం టెన్షన్ పడకు, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్. ఇక విక్రమ్ ఫోన్ పెట్టేగానే అక్షిత అనుకుంటుంది, అసలు అనవసరంగా వీడికి నేను ఇలా చెప్పాను, వాడేమో వేరే రకంగా చూసుకున్నాడు, సర్లే ప్రాణాలు అయితే ఏం పోలేదు, లేదంటే నేను ఇరుక్కునేదాన్ని అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే ఇక ఇటు చరణ్ ఫ్యామిలీ మొత్తం అంతా ఉంటారనమాట. అక్కడ బామ్మ, చరణ్ వాళ్ళ బామ్మ, పల్లవి, సుమలత, శాన్వి, ఇటు ప్రసూనాంబ ప్లస్ సుమలత వాళ్ళ హస్బెండ్ కానీ చంటి కానీ అందరూ ఉంటారు. అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఇదంతా చేయించింది నువ్వా అని చెప్పి పల్లవి కోపంగా అరుస్తూ ఉంటుంది. నా మీద కోపంతోని చరణ్ని ఇంత ఇదిగా ఇలా చేసావా అని చెప్పి పల్లవి కోపంతో వచ్చి అక్షిత చంప మీద కొడుతుంది. మరోపక్క సుమలత కూడా కోపంతోని అసలు నిన్ను ఎంతగా నమ్మామే, నువ్వు నా కొడుక్కి యాక్సిడెంట్ చేయించావా, అసలు నీకు మనసు అంటూ ఉందా, ఛీ అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటే మరోపక్క ఇటు బామ్మ కూడా అంటుంది, ఈ అక్షిత మీద నాకు మొదటి నుంచి అనుమానమే, ఇదంతే నాకు అందుకే నాకు నచ్చదు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇక్కడ చంటి అయితే కోపంతో ఊగిపోయి, అసలు దీంతో మాటలేంటి మమ్మీ, అసలు ఇలాంటిది నా అన్నయ్యకి ఇలాంటి యాక్సిడెంట్ చేయించింది, ఇది నా భార్య అంటే నాకు చాలా చిరాకు వస్తుంది, దీన్ని బ్రతకనీయకూడదు, చంపేయాలి అని చెప్పి అక్షిత మెడ పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. ఇక్కడ అటు పక్క పల్లవి, ఇటు బామ్మ సుమలత అయ్యో చంటి అలా వద్దు అని చెప్పి ఆపుతూ ఉంటారనమాట. చంటి ఇక అలా చేస్తూ ఉంటే ఇక ఇదంతా కూడా అక్షిత కళ అనమాట. అమ్మ ఇదంతా కళ, నిజం అనుకున్నాను అని చెప్పి ఇక అక్షిత వెనక్కి తిరిగి చూడగానే నిజంగానే అక్కడ బామ్మ అలాగే చంటి ఉంటారనమాట. వాళ్ళిద్దరు కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అక్షిత కవర్ చేసుకోవడానికి అడుగుతూ ఉంటే అప్పుడు బామ్మ చంటి అంటారు, ఏంటి ఇక్కడ ఉండి ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు, ఇప్పుడే ఫోన్ కట్ చేసి లేదంటే ఇరుక్కునేదాన్ని అని చెప్పి అన్నావు, దానికి అర్థం ఏంటి అని చెప్పి బామ్మ అలా అడుగుతూ ఉంటుంది అక్షితని. అక్షిత ఏం చెప్పలేక సైలెంట్గా ఉంటుంది. ఇక చంటి కూడా చెప్పు అక్షిత మాట్లాడవేంటి, చెప్పు, ఇరుక్కునేదాన్ని అని చెప్పి అన్నావేంటి, ఇంతకీ ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట గట్టి గట్టిగా. ఇక అప్పుడే అక్కడికి పల్లవి, సుమలత మిగతా మొత్తం అంతా కూడా అక్కడికి వచ్చి నించుంటారు. ఏమైందిరా అని చెప్పి సుమలత అడుగుతుంది. ఇక అప్పుడు బామ్మ చెప్తుంది, ఇదిగో ఈ అక్షిత ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది, మేము వచ్చేసరికి ఫోన్ కట్ చేసి ఇరుక్కునేదాన్ని అని చెప్పి అనింది, దానికి ఆ మాటకు అర్థం ఏంటో చెప్పమని అడుగుతున్నాము అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే ఏంటి అక్షిత అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత కూడా. ఇక అప్పుడు పల్లవి ఇరుక్కునేదాన్ని అంటే అక్షిత నువ్వేనా చరణ్కి యాక్సిడెంట్ చేయించావు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు అక్షిత ఏ ఏం మాట్లాడుతున్నావు, చంప పగిలిపోద్ది నీకు అని చెప్పి అక్షిత అంటుంది పల్లవిని. అప్పుడు బామ్మ అంటుంది, దాని చంప తర్వాత పగలకూడదులే కానీ నేను అడిగిన దానికి చెప్పు, ఇరుక్కునేదాన్ని అని చెప్పి ఎందుకన్నావు, ఆ మాటకి క్లారిటీ ఇవ్వు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అడుగుతూ ఉంటే అప్పుడు అక్షిత కవర్ చేసుకోవడానికి అంటే ఏం లేదు, నేను మాట్లాడుతుంది మా మమ్మీతో, మా మమ్మీ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంది, ఇలా బావగారికి యాక్సిడెంట్ జరిగింది కదా, టైంకి వచ్చి పలకరిస్తే బాగుంటుంది, లేదంటే ఇక్కడ వీళ్ళందరి ముందు నేను ఇరుక్కుంటాను అని చెప్పి అన్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి అక్షిత ఆ విధంగా కవర్ చేసుకుంటూ ఉంటే అప్పుడు ఇక సుమలత అందరూ నమ్మేసి ఎవరిని ఏమనాలా అని చెప్పి చూస్తున్నారా, పదండి ఇక్కడి నుంచి అని చెప్పి అంటుంది. ఇక అందరూ సర్లే అని చెప్పి మళ్ళీ ఐసీయూ దగ్గర నించుంటారు చరణ్ దగ్గర. ఇక ఐసీయూ బయట వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట చరణ్కి ఎప్పుడెప్పుడు మెలకు వస్తుందా అని చెప్పి. ఇక సుమలత బాధపడుతూ అలా కూర్చుని ఉంటుంది. ఇక ఎవరు గమనించట్లేదు అని చెప్పి ఇక ఐసీయూ లోపలికి వెళ్తుందనమాట చరణ్ దగ్గరికి. పల్లవి ఒక్కతే వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి చరణ్, ఏంటి ఇలా అయిపోయావు, రేపే నీకు ఎల్లుండే నీకు కాంపిటీషన్ ఉంది, నీకు చూస్తేనేమో ఇలా అయిపోయింది, అసలు నువ్వు ఎలాగైనా మెలకువ తెచ్చుకోవాలి, నువ్వు నా కోసం విన్ అవ్వాలి, నా కోసం లేవాలి చరణ్, లే చరణ్ అని చెప్పి ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు గనక ఈ కాంపిటీషన్లో ఓడిపోయావంటే నేను మీ ఇంట్లో నుంచే కాదు కాలేజ్ నుంచి కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది చరణ్, నా కోసం లే చరణ్ అని చెప్పి ఏడుస్తూ ఉంటూ ఉంటే అప్పుడు పల్లవి కన్నీటి బొట్టు చరణ్ చేయి మీద పడుతుందన్నమాట. ఇక చరణ్కి మెల్లమెల్లగా మెలకు వచ్చి కాళ్ళు చేతులు లైట్ లైట్గా అలా కదుపుతూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి గమనించి డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట. ఇక బయట ఐసీయూ బయట ఉన్న సుమలత మొత్తం కుటుంబం అంతా లోపలికి వస్తారు. ఇక సుమలత అడుగుతుంది పల్లవిని, ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడికి, నేను చూడలేదని చెప్పి ఐసీయూ లోపలికి వచ్చావా, చరణ్ దగ్గరికి నీకేం పని అని చెప్పి అరుస్తూ ఉంటుంది పల్లవిని. అప్పుడు పల్లవి, అది కాదు మేడం, చరణ్కి మెలకు వస్తుంది, స్పృహ వస్తుంది, అది చెప్పడానికి పిలిచాను అని చెప్పి అనగానే ఈ లోపల డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ చరణ్కి మెలకు వస్తుంది చూడండి అని చెప్పి పల్లవి చెప్పడంతో సరే మీరంతా బయట నించోండి నేను చూస్తాను అని చెప్పి ఇక డాక్టర్ గారు ఏదో ఇంజెక్షన్ ఇచ్చి చరణ్ లే లే నా మాటలు వినిపిస్తున్నాయా అని చెప్పి డాక్టర్ అనగానే I'm okay sir, నేను ఎక్కడున్నాను డాక్టర్ అని చెప్పి చరణ్ మెలకు వచ్చి అడుగుతూ ఉంటే నీకేం కాలేదు, హాస్పిటల్లో ఉన్నావు, you're perfectly fine, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఐసీయూ బయటకు వస్తారనమాట డాక్టర్. నా కొడుక్కి ఎలా ఉంది ఏంటి అని చెప్పి బయట ఉన్న వాళ్ళు పల్లవి సుమలత వీళ్ళంతా అడుగుతూ ఉంటారు డాక్టర్ని. మీ కొడుకైతే ప్రజెంట్ మెలకు అయితే వచ్చింది, యాక్చువల్గా చాలా వండర్ అనిపిస్తుంది, మీ కొడుక్కి తలకి దెబ్బ తగిలింది, ఆ ప్లేస్లో ఇంతకుముందు చాలా కేసెస్ చూశాను, పేషెంట్స్కి అక్కడ దెబ్బ తగిలిన వాళ్ళందరూ కూడా కోమాలోకి వెళ్ళారు, చాలా వండర్ అనిపిస్తుంది అలా ఎలా మెలకు వచ్చిందో, ఎందుకంటే సిమ్టమ్స్ కూడా నాకు దాదాపు మీ అబ్బాయి కోమాలోకి వెళ్ళిపోయేలాగే అనిపించింది. అసలు అవును ఈ అమ్మాయి కదా ఇప్పుడు దాకా మీ అబ్బాయి దగ్గరికి వచ్చింది, పల్లవి నువ్వే కదా, ఈ క్రెడిట్ అంతా నీకే వెళ్తుందమ్మా, నువ్వే ఏదో మాటలు చెప్పావు, నీ మాటలకే తను కోమాలోకి వెళ్ళాల్సిన అబ్బాయి మామూలు అయ్యాడు, ఇదంతా క్రెడిట్ నీకేనమ్మా అని చెప్పి డాక్టర్ గారు పల్లవిని మెచ్చుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక చరణ్ వాళ్ళ బామ్మ నా మనవడిని చూడవచ్చా అని చెప్పి అనగానే రండి చూపిస్తాను అని చెప్పి డాక్టర్ అందరినీ లోపలికి తీసుకెళ్తారు. ఇక అందరూ ఎలా ఉంది చరణ్ అని చెప్పి ఇక అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక సుమలత బామ్మ అందరూ ఏడుస్తూ ఉంటారనమాట చరణ్ని చూసి. అదేంటి మమ్మీ ఏమైంది బామ్మ, ఎందుకు అందరూ ఏడుస్తున్నారు, డాక్టర్ గారు కూడా నేను బాగానే ఉన్నానని చెప్పి చెప్పారు, నాకేం కాలేదు, I'm all right అని చెప్పి చరణ్ లేవడానికి ట్రై చేస్తూ ఉంటే తన కాల్ని కదపలేక అలా పడిపోయి ఉంటాడు. నా కాలుకి ఏమైంది ఏమైంది అని చెప్పి చరణ్ ఆత్రంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ చెప్తారు, నీకు అయిన యాక్సిడెంట్లో నీకు బలంగా తలకి కాలుకి బాగా గట్టిగానే యాక్సిడెంట్ జరిగింది, చిన్న సైజు సర్జరీ కూడా చేసాం మేము, అయితే నువ్వు కాలుని అస్సలు కదపడానికి వీలు లేదు కొన్ని నెలల వరకు, నువ్వు బలవంతంగా కాలుని మాత్రం కదిపావంటే మళ్ళీ కాలు మళ్ళీ నార్మల్ స్థితికి రాలేని సిచ్యువేషన్ కూడా రావచ్చు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి డాక్టర్ చెప్పడంతో అది కాదు డాక్టర్, రేపు నాకు సింగింగ్ కాంపిటీషన్ ఉంది, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అనగానే అవన్నీ తర్వాత పక్కన పెట్టేయండి, నీ హెల్త్ కన్నా ఇంపార్టెంట్ కాదు కదా అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదేంటి పల్లవి నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్ కూడా. అవును అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి కూడా. ఇక ఇటు అక్షిత కంగారు చూసి పక్కనే ఉన్న ప్రసూనాంబ కూడా ఇదే యాక్సిడెంట్ చేయించి ఉంటుంది, దొంగ మొహంది, ఏం అవసరం వచ్చిందో ఏమో అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది అక్షితని ప్రసూనాంబ. ఇక తర్వాత డాక్టర్ని కలిసి సుమలత వాళ్ళు అడుగుతారు, మేము ఎప్పుడు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చు మా అబ్బాయిని అనగానే యాక్చువల్గా దానికి కొన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే బెటర్, కానీ ఇంట్లో కూడా మీరు మంచిగానే ట్రీట్ చేస్తామంటే తీసుకెళ్ళండి, ఇంట్లో కూడా పర్వాలేదు, ఇవాళ నైట్ కొంచి రేపు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. సరే అని చెప్పి ఇక ఇంటికి చరణ్ని తీసుకొస్తారనమాట. ఇంటికి తీసుకొస్తూ ఉంటే ఆగు చరణ్ ఇక్కడే ఉండు అని చెప్పి పల్లవి అంటుంది. ఎందుకంట ఇక్కడ ఎందుకు ఆగాలి అని చెప్పి అక్షత అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ ఏమీ తెలీదు, హాస్పిటల్ నుంచి వచ్చిన వాళ్ళకి దిష్టి తీయాలని తెలీదా, పల్లవి నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి అనగానే పల్లవి లోపలికి వెళ్ళి దిష్టి నీళ్ళు అవి తీసుకొచ్చి హారతి తీసి దిష్టి చుక్క అది పెట్టేసి దిష్టి నీళ్ళని పెట్టేసి పల్లవి అక్కడికి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళండి అని చెప్పి చెప్తుందనమాట పల్లవి. ఇక చరణ్ని తీసుకొని సుమలత వీళ్ళంతా సోఫాలో కూర్చోపెడతారు చరణ్ని. ఇక చరణ్ అలసిపోయి నొప్పితోని అలా కూర్చుని ఉంటాడు. ఇక పల్లవి లోపలికి రావడంతో ఇక సుమలత అంటుంది, అంతా ఈ పల్లవి వల్లే, దెబ్బలు తగలడం కూడా ఈ పల్లవి వల్లే, మళ్ళీ దిష్టి తీసేది కూడా ఈ పల్లవియే, అసలు జిడ్డులా అంటుకుంది నా కుటుంబానికి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక ఇటు శాన్వి కూడా స్టార్ట్ చేసి ఇలా అంటుంది, అంతే ఈ పల్లవి వల్లే, అసలు సింగింగ్ కాంపిటీషన్కి ఫస్ట్ నా తమ్ముడు వెళ్ళినప్పుడు గొంతు ప్రాబ్లం ఏదో వచ్చిందన్నారు, అప్పుడు ఏదో ఏదో ప్రాబ్లం సాల్వ్ చేసినట్టుగా ఈ పల్లవి వెళ్ళింది, అప్పటి నుంచి పల్లవి పక్కన ఉంటే ఏమీ కాదు అన్న ఇదిలో పల్లవిని పక్కన పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఇదిగో ఈ స్థితి వచ్చింది, అసలు అంతా పల్లవి వల్లే అని చెప్పి అందరూ తిడుతూ ఉంటారు పల్లవిని. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.